Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి పునరుజ్జీవం అనే కథను విందాం. చదివి వినిపిస్తున్నారు పి. కమలాకర్ రెడ్డి. జనవరి నెల, చలి విపరీతంగా ఉంది. అతడు ఖరీదైన కారులో వచ్చి జూబ్లీ హిల్స్లోని ఓ ఇంటి ముందు దిగాడు. దాదాపు 2 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆ భవంతి ముందు దాదాపు అర ఎకరం పూలతోట ఉంది. అతన్ని చూడగానే దాదాపు 10 మంది దాకా పని మనుషులు వచ్చి చేతులు కట్టుకొని వినయంగా నిల్చున్నారు. కానీ అతడు వాళ్ళెవ్వరినీ పట్టించుకోకుండా లోపలికి నడిచాడు. ఆ భవంతి రాజాపురం సంస్థానాధీశులది. రాజాపురం విడిచిపెట్టిన తర్వాత రాజావారు హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. విశాలమైన హాలు, హాలులో రెండు వైపుల నుంచి వచ్చి ఒక్కటైన మెట్లు, మధ్యలో ఉన్న పెద్ద సోఫా సెట్లో అతడు ఏ బెరుకు లేకుండా కూర్చున్నాడు. పైనుంచి రాజావారు మెట్లు దిగి వచ్చారు. నుదుట పొడవైన కుంకుమబొట్టు, రంగు వెలిసిన గుబురు మీసాలు, చింతనిప్పుల్లాంటి కళ్ళు, మెడలో రుద్రాక్షదండ, కుడి చేతిలో బంగారంతో మలచబడి వజ్రాలు పొదిగిన చేతికర్ర. వయసు సంపద తెచ్చిన పెద్దరికం రాజావారిని హుందా కంటే ఎక్కువ భయాన్ని తలపింపజేసేలా ఉన్నాయి. హాలుగోడలపై బంగారంతో చేయించిన సంస్థాన రాజముద్ర కనిపిస్తుంది. వందల ఏళ్ల నాటి షాండిలేర్స్, వేలాడదీసిన కత్తులు, ఇటలీలో ప్రత్యేకంగా తయారు చేయించిన పోర్సిలీన్ టీసెట్లు, ఆ కాలంలోనే ఈజిప్ట్ మూల్కెట్ స్టోన్తో రూపొందించిన విగ్రహాలు, రష్యా నుంచి తెప్పించిన బాకేరీ ప్లేట్లు, టర్కీ నుంచి తెప్పించిన ఫ్లవర్ వాజులు, ఇలా ఇళ్లంతా సంస్థాన చారిత్రక జ్ఞాపకాలతో నిండి ఉంది. అతడు లేచి వెళ్ళి రాజావారి పాదాలకు నమస్కరించాడు. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. పని మనిషి కప్పుల్లో కాఫీ తెచ్చిపెట్టింది. అతడే అన్నాడు, ఈ మధ్య కోటలోకెళ్లారా పెదనాన్నా అని. లేదురా, కోటలోని రుద్రేశ్వరాలయం కూలిపోతుందట. 142 ఎకరాల కోటలో మధ్యభవనం కూడా సగంకెక్కువ శిథిలమైపోయింది. రాణిగారి బంగ్లాలో గబ్బిలాలు స్థావరం ఏర్పరచుకున్నాయి. ఆవరణమంతా పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగిపోయాయి. కోట చుట్టూ ఉన్న 6 బుర్జులు కూడా సగం కూలిపోయాయి. చెట్లు మొక్కలు పెరిగి భయంకరంగా అయిపోయాయి. అతడు తన మనసులో మాటను చెప్పడానికి తటపటాయించాడు. రాజావారే మళ్లీ చెప్పారు, ప్రభుత్వం ఏదైనా చట్టం చేసి స్వాధీనం చేసుకోకముందే కోట మొత్తం కూలగొట్టి అమ్మటం మంచిది. ఇప్పుడు రాజాపురం జిల్లా కేంద్రం కూడా అయింది. ఔటర్ రింగ్ రోడ్కి 60 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. ఆ రోజు ఆవేశంతో మీ నాన్న చేసిన 2 హత్యలు ఆ కోటని మన ఊరికి దూరం చేశాయి. అదేలా పెదనాన్న? కలవరపడుతూ అడిగాడతడు. కాఫీ తాగుతూ రాజావారు చెప్పడం ప్రారంభించారు. నిజాం సర్కారుపై జనం తిరగబడుతున్న రోజులవి.
ఆ రోజు కోటలో సంక్రాంతి. అందమైన ముగ్గులేశారు. గొబ్బెమ్మల్ని బంతిపూలతో, గరకగడ్డితో, రేగుపండ్లతో అలంకరించారు. దాదాపు 30 మంది గంగిరెద్దులోళ్ళు సన్నాయిల హోరుతో కోట మారుమోగిపోయింది. గ్రామస్తులు, కోటలోని సంస్థానాధీశుల కుటుంబ సభ్యులందరూ కూడా గంగిరెద్దుల విన్యాసాలు సంతోషంగా చూస్తున్నారు. ఒక గంగిరెద్దు ఆడించేవాడి ఛాతిపైన ఎక్కింది. మరో గంగిరెద్దు ఒకడి తలపై కాలు పెట్టింది. ఈలలు చప్పట్లతో కోట దద్దరిల్లింది. ఆ సంబరాలు ఆకాశాన్నంటాయి. దాదాపు 10 గంగిరెద్దులు. ఒక్కోదాని ఊపురం శివలింగమంత ఉంది. చుట్టూ శరీరంపై రంగురంగుల బట్టలతో అలంకరించారు. వీళ్ళందరికీ పెద్దోడు బసవడు. నల్లటి కోటు, తలపై ఎర్రటి పాగా. లక్ష్మణా, అయ్యవారికి దండం పెట్టు, అమ్మవారికి దండం పెట్టు అనగానే మోకాళ్లపై వంగి దండం పెట్టింది. బసవయ్య కొడుకు లింగమయ్యని తర్వాత గంగిరెద్దు నోట కరుచుకొని తిప్పింది. బసవయ్య దాని గంగడోలు నిమిరి, కాళ్ళు నిమిరి తొడలపై పెట్టించుకున్నాడు. తర్వాత గంగిరెద్దును చనిపోయినట్టు పడుకోమనగానే కళ్ళు మూసుకొని నేలపై పడుకుంది. బసవయ్య దాని చేష్టలను వర్ణిస్తుంటే లింగమయ్య దానికి వంతపాడుతున్నాడు. చెవులినరాకుండా? అవును, లింగమయ్య డోలు వాయిస్తూ అరుస్తున్నాడు. కనులు కానరాకుంటా? అవును. నిండారా కప్పినారా? అవును. ఇక పానం ఇడిచేటప్పుడు ఎట్లబోయిందో? బసవయ్య కోట దద్దరిల్లేలా అరుస్తున్నాడు. అరే, ఇంతసేపు మంచిగుండెగదే నీ గంగిరెద్దు, ఇప్పుడేమైంది? నాయనా, యమధర్మరాజు వచ్చి ఎంబడి పెట్టుకొని తీసుకొని పోయేటప్పుడు విలవిలా కొట్టుకొని వెలాగబడ్డదో నేను కూడా అలాగే పడ్డా అని బసవడు చెప్తున్నాడు. ఆహా, ఒంటిగోళ్ళ బొల్లావు, ఓరంగు సిద్ధిరాజు, నల్ల కాటమరాజు, కలియుగానికి బసవరాజు, 12 జాతులకు బసవరాజు అవసరం. అయితే నీ ఎద్దు ఇప్పుడెట్లా లేవాల్నే? లింగమయ్య అడిగాడు. లక్ష్మణా, ఆంజనేయుడు నీకు సంజీవని తెచ్చిండులే అనగానే చప్పున లేచి నిల్చుందది. లక్ష్మణ, మా రాజు చిన్న దొరకి దండం పెట్టు, మనకు నీ బిడ్డలకు మస్తు అంగిలాగులిస్తడు అని బసవయ్య చెప్పగానే గంగిరెద్దు వినమ్రంగా మోకాళ్లపై వంగి నెమలీకల గుత్తులున్న తన కొమ్ములు భూమికి తాకేలా నమస్కరించింది. పెద్దమ్మవారికి దండం పెట్టు, హా, మనకు మన కులానికి సంవత్సరానికి సరిపడా గాసం పెడుతుంది, నీకు పెయ్యి నిండా బట్టలు చీరలు పెడుతుంది అని చెప్పగానే అది అలాగ దండం పెట్టగానే బసవయ్య కొడుకు లింగమయ్య హా లక్ష్మణ శభాష్ అని అరుస్తూ గట్టిగా డోలు శబ్దం చేస్తున్నాడు. లింగమయ్యకి నిండా 10 ఏళ్లుండవు. మా చిన్న దొరసాని మా లచ్చుమమ్మ, మా కన్నతల్లి మా సల్లాటి బతుకమ్మ, ప్రేమగల తల్లి అమ్మగారికి దండం పెట్టు. హా లక్ష్మణా, మనకి మన కులానికి ఏడాది పొడుగూత గాసం పెట్టే తల్లి, పెయ్యి నిండా బట్టలు పెట్టే తల్లి లక్ష్మణ, వంగి సలాంజయ్యు. హా దయగల తల్లికి దండం పెట్టు. లింగమయ్య మళ్లీ భయంకరంగా డోలు వాయించాడు. గంగిరెద్దు మళ్లీ మోకాళ్లపై వంగి శిరస్సు నేలకద్దింది. ఊరంతా చప్పట్లు కొట్టారు. దయగల్ల మారాజు 14 జిల్లాల రారాజు నిజాందొరగారికి దండం పెట్టు. హా లింగమయ్య మళ్లీ డోలు వాయించాడు. సూర్యుని సూపోడు, చంద్రుని మనసోడు, చల్లని చేయిగల్లోడు నిజాందొర అంటే ఎవరనుకున్నావు? మారాజులకే మారాజు. హా లక్ష్మణ, మోకాళ్లపై వంగి అయ్యవారికి దండం పెట్టు. గంగిరెద్దు నిశ్శబ్దంగా నిలబడింది. 5-10 నిమిషాలైనా అది దండం పెట్టలేదు. బసవుడి తెల్ల గుబురు మీసాల కింద నవ్వు మాయమైంది. లక్ష్మణ, అయ్యవారు కోటి వరహాలిస్తారు, 1,00,000 రూపాయలిస్తారు. తుర్కరాజంటే మాటలా? నీ ఊపురం మీద వజ్రాల టోపి పెడతానంటారు, వైడూర్యాలిస్తారు, దండం పెట్టు. అయినా లక్ష్మణుడు అలాగే నిల్చున్నాడు. మణులు మాణిక్యాలనిస్తాడు, సిరి సంపదలనిస్తాడు, మన్యం భూములిస్తాడు, పంట భూములకు పట్టాలిస్తాడు, అయ్యగారికి దండం పెట్టు. లింగమయ్య హా అంటూ డోలు భయంకరంగా వాయించాడు. బసవుడి ముఖం క్రమంగా నల్లబడుతోంది. అయ్యవారికి ఆవేశం రాకముందు, కళ్ళల్లో నిప్పులు రాకముందు, కోపంతో కన్నెర్రజేయకముందే లక్ష్మణా, ప్రభువులకు దండం పెట్టు. గంగిరెద్దు చెవిలో గుసగుసలాడినట్టు చెప్తూ గంగిరెద్దు తోక విరిచాడు. కాని లక్ష్మణుడు నేను దండం పెట్టను అన్నట్లు తల అడ్డంగా ఊపింది. బసవడు మరింత భయంకరంగా డోలు వాయిస్తూనే ఉన్నాడు. నీ మెడలో అయ్యగారు బంగారం గంట చేయిస్తారు, నీ కాళ్లకు వెండిగజ్జెలు చేయిస్తారు. ఆయనెవరనుకున్నావు? మన సంస్థానానికి విచ్చేసిన ముఖ్య అతిథి లక్ష్మణ, భూమ్మీద వంగి మొక్కు నేలకు రాసి మోకాళ్ల మీద కూసుని దండం పెట్టు. అయినా గంగిరెద్దు చలించలేదు. నేను దండం పెట్టనన్నట్టు మళ్ళీ అడ్డంగా తలూపింది. బసవడు మొదటిసారి భయపడ్డాడు. అప్పటికే బంగారు సింహాసనం మీద కూసున్న సంస్థానాధీశుల కళ్ళు చింత నిప్పులయ్యాయి.
బసవడి శరీరంలో వణుకు పుట్టింది. గంగిరెద్దు చెవిని బలంగా మెలితిప్పాడు. అయినా ఎందుకోగాని లక్ష్మణుడు తలవంచి నమస్కరించలేదు. లింగమయ్య ఇంకా భయంకరంగా డోలు వాయిస్తూనే ఉన్నాడు. ఆ శబ్దం అక్కడ అందరిలోనూ ఏదో గుబులు రేపుతుంది. ఆ వాయిద్య చప్పుడు ఏదో ప్రమాదాన్ని సూచిస్తున్నట్టు వినిపిస్తుంది. సంక్రాంతి పండుగ సంబరాలు చేసుకునేందుకు మన ఆహ్వానం మేరకు వచ్చిన 14 మంది సంస్థానాధీశుల ముందు నిజాం ప్రభువుకి తల కొట్టేసినట్లయింది. నిజాం దొరవారు నీ కొమ్ములకు బంగారు తొడుగులు చేయిస్తారు, నీ ఊపురం మీద పట్టు వస్త్రాలు కప్పిస్తారు. లక్ష్మణా, అయ్యవారికి దండం పెట్టు. బసవయ్య దాని గంగడోలు తడిమి మోకాళ్ళు నిమిరి బతిమిలాడినట్టన్నాడు. గంగిరెద్దు ఇంకా అసహనంతో అడ్డంగా తలాడించింది. అప్పుడు పాలనురగలాంటి దాని ఉమ్మి నిజాం ప్రభువు మొహంపై పడింది. అంతా నివ్వెరపోయారు. ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయారు. లింగమయ్య డోలు శబ్దం ఆగిపోయింది. ప్రళయం వచ్చినట్టు అంతా కంపించిపోయారు. హఠాత్ పరిణామానికి అందరూ నిశ్చేష్టులయ్యారు. నిజాం దొర ఉగ్రరూపంతో నిల్చున్నాడు. అతని మొత్తం శరీరం చండ్రనిప్పులై కాలిపోయింది. అవమానంతో దహించిపోయాడు. క్షణాల్లో మెరుపుల్లా సరసరమంటూ కళ్లల్లో ఎర్రజీరలు పాకినాయి. You bloody beggar! అతని అరుపుకి కోటగోడలు ప్రతిధ్వనించాయి. బంగారు సింహాసనం మీద కూర్చున్న నిజాం దొర చివాలున లేచి ఆగ్రహంతో ఊగిపోతూ వేదిక దిగాడు. బసవయ్య చేతిలోంచి తప్పించుకొని గంగిరెద్దు ఒక్క ఉదుటున పరిగెత్తి నిజాంరాజు డొక్కలో బలంగా కుమ్మింది. అతడు బొక్కబోర్లా పడ్డాడు. గంగిరెద్దు కూడా తిరగబడడం చూసి కోటలో అంతా నిశ్శబ్దమై శిలావిగ్రహాల్లా నిలబడ్డారు. నిజాం ప్రభువు భయంగా లేచి పరిగెత్తడం మొదలుపెట్టాడు. గంగిరెద్దు అతడి వెంటే పరిగెత్తింది. దొరికిన చోటల్లా డెక్కలు వెనక్కి విరిచి బలంగా కుమ్ముతూ ఎత్తేసింది. జనం తలో దిక్కు ఉరికారు. నిజాం దొర వెల్లకిలా పడగానే అతని ఛాతీపై కాళ్ళు పెట్టి ఆయాసపడుతూ నిల్చుంది గంగిరెద్దు. బసవయ్య లక్ష్మణా అంటూ చెమటలు పోసుకుంటూ పరిగెత్తాడు. ఆగ్రహంతో మీ నాన్న తల్వార్ తీసుకొచ్చి ఒక్క వేటుతో గంగిరెద్దుని బసవయ్యని తెగ నరికాడు. కుండపోతగా ఎగజిమ్మిన రక్తం. కోటలో ఒక్కసారిగా హాహాకారాలు. అంతా చెల్లాచెదురయ్యారు. బసవడి తల గంగిరెద్దు తల వేరై మొండాలు గిలగిలా కొట్టుకుంటున్నాయి. కోటలోని ముగ్గులన్నీ రక్తమెగజిమ్మి తడిసిపోయాయి. గొబ్బెమ్మలు నెత్తుటి ముద్దలయ్యాయి. రేగుపండ్లు ఎర్రటి ముత్యాల్లా మెరిసిపోయాయి. ఇదంతా చెప్తున్నప్పుడు ఆ వృద్ధుడి కళ్ళు కన్నీటి చెలమలయ్యాయి. భుజం మీది పంచెతో కళ్ళకద్దుకున్నాడు. తరువాత మీ అమ్మ పుట్టినరోజునాడు పంచిన చీరలు కూడా భోగిమంటలో పడేశారట.
ఊర్లో పందెం కోళ్లనే కాకుండా మామూలు కోడి పిల్లల్ని కూడా ఏ ఇంట్లోనూ పెంచుకోలేదు. చేలల్లో చిలకల్లో పెరిగే రేగు చెట్లని కూడా నరికేశారు. వాళ్ల నిశ్శబ్ద నిరసనని తట్టుకోలేక రందితో మీ అమ్మ మంచం పట్టి చనిపోయింది. మేము కూడా 30 ఏళ్ల కిందట కోటను విడిచి నగరానికి వచ్చామంటే ఆ ఊరిని గాని కోటని గాని పట్టించుకోలేదు. ముగ్గులేసి గొబ్బెమ్మలు పెట్టే యువతులు పండక్కి వాళ్ల అమ్మమ్మ ఇంటికి వెళ్ళసాగారు. మనల్ని ఏ విధంగానూ ఎదిరించలేక పేడతో గొబ్బెమ్మల్ని చేసే ఆవుల్ని కూడా పెంచడం మానేశారు. ఆ రోజు నుంచి మన ఊరి ప్రజలు సంక్రాంతి పండగ జరుపుకోవడం మానేశారు. మనం సంస్థానాధీశులం కాబట్టి అప్పటి పోలీసులు, ప్రభుత్వం మీ నాన్నని ఏమీ చేయలేకపోయారు. కానీ మీ నాన్న ఎన్ని గొప్ప పనులు చేసినా ఆ హత్యలు చెరగని చెడ్డ పేరును తెచ్చిపెట్టాయి. పోనీలే, ఆ గతాన్ని గుర్తు చేయడం నాక్కూడా ఇష్టం లేదు అన్నాడు రాజావారు. విదేశాల్లో నువ్వేదో చదువుకోవడానికి వెళ్ళావు కదా, చదువు అయిపోయిందా? అదేదో చదువన్నావు? గుర్తు చేసుకోవడానికి అవస్థపడుతూ అడిగాడు. రిస్టోరేషన్ పెదనాన్న అన్నాడు ప్రతాప్ రాజా. అంటే శతాబ్దాల నాటి కట్టడాలు ఉష్ణోగ్రత, తేమ, కాలుష్యం లాంటి వాటితో ప్రభావాన్ని కోల్పోకుండా కాపాడుకునే చదువన్నమాట. రాజావారు ఆసక్తిగా వింటున్నారు. అలాంటి చదువులు కూడా ఉంటాయా? అవును, చారిత్రక చార్మినార్, తరాల నాటి తాజ్మహల్, విఖ్యాత విరూపాక్ష దేవాలయం, మనలాంటి కోటలు, శిథిలావస్థలో గడీలు, తాటాకుపై రాసిన గ్రంథాలు, ఇలా భవిష్యత్ తరాలకు అందించే కోర్సన్నమాట. ముందు ప్రజల మనసులో ముద్రపడిన గాయాన్ని మాన్పించు, తర్వాత నీ చదువుని మన కోట మీద చూపిద్దువుగాని అన్నాడు. అవును పెదనాన్న, నేను రేపే మన కోటకు వెళ్తాను. నేను మన ఊర్లో సంక్రాంతి పండుగని మళ్లీ జరుపుకునేలా చేస్తాను. రిస్టోరేషన్ అంటే శిథిలమైపోయిన గోడల్ని, కోటల్ని పునరుద్ధరించడమే కాదు, కనుమరుగైపోయిన సంప్రదాయాల్ని, సంస్కృతిని పునరుజ్జీవింపజేయడమే నేను చదివిన చదువుకి సార్థకత. అప్పుడే నేను నిజమైన రిస్టోరేటర్. అతడు లేచి నిలబడి రాజావారి కాళ్లకు నమస్కరించాడు. ఆ రోజు పొద్దు పొడవగానే తలుపులు తీసిన ఊరు మొత్తం మొదట ఉలిక్కిపడి తర్వాత ఆశ్చర్యపోయి ఆనందపడింది. ముఖ్యంగా ఆడవాళ్లందరూ గాబరాగా నిద్రపోతున్న కుటుంబ సభ్యుల్ని తట్టిలేపారు. కొందరు భయపడ్డారు, కొందరు సంతోషపడ్డారు. ఊరంతా రంగురంగుల ముగ్గులేసి ఉంది. ప్రతి వీధి, ప్రతి ఇంటి ముందు ముగ్గులేసి ఉంది. ఓ పిల్లాడు పరిగెత్తుకొస్తూ అరిచాడు, మన వాకిళ్ళనే కాదు కోటలో కూడా ముగ్గులేసిండ్రు అని. చుట్ట తాగుతూ ఇవతలకొచ్చిన లింగమయ్య తన వాకిట్లో ముగ్గును చూసి కళ్ళెర్రజేసిండు. కోపంతో అతని శరీరం వణికిపోయింది. ఇంట్లోకెళ్ళి బకెట్టు నిండా నీళ్లు తెచ్చి వాకిట్లో విసురుగా గుమ్మరించాడు.
అతడు బసవయ్య కొడుకు. ముగ్గు చెరిగిపోయింది. రంగురంగుల నీళ్లు చిన్నగా కాల్వలు కట్టాయి. అంతలోనే ఆ వాకిట్లో ఒక వ్యక్తి చేతులెత్తి నమస్కరిస్తూ నిలబడ్డాడు. లింగమయ్యా, మా నాన్న చేసిన తప్పుకు నేను క్షమాపణ కోరుతున్నాను అన్నాడు ప్రతాప్ రాజా. అతడెవరో లింగమయ్యకి కొంచెంసేపటి తర్వాత అర్థమైంది. అంత పెద్ద సంస్థానాధీశుడు చేతులెత్తి క్షమాపణ అడుగుతుంటే కదిలిపోయాడు. నిలువెల్లా కంపించిపోయాడు. కన్నీళ్లతో గంగిరెద్దుని అలంకరించడానికి వెళ్ళాడు. ఆ ఊర్లో చాలా ఏళ్లకి మళ్లీ సన్నాయి రాగం వినిపించింది. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి పునరుజ్జీవం అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి. కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయ్యలటి కథనం కార్యక్రమం సమాప్తం.